పొదలకూరు పట్టణంలోని రామ్నగర్ సెంటర్లో ఉన్న శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నూతన ఆంగ్ల సంవత్సర వేడుకల్లో భాగంగా సోమవారం రాత్రి శ్రీనివాస కళ్యాణం వైభవంగా జరిగింది.
పొదలకూరు పట్టణానికి చెందిన సోమ భాస్కర్ హిమ దంపతులు ఈ కళ్యాణానికి ఉభయకర్తలుగా వ్యవహరించారు. అర్చకులు శాస్త్రోక్తంగా కళ్యాణ తంతును జరిపించారు. కళ్యాణ వేడుకల్లో పాల్గొన్న భక్తులకు ముత్యాల తలంబ్రాలు అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు.
పుణ్యాహం ఏవ కురుతే.
పుణ్యాహం భవంతో భవంతో ఓం పుణ్యాహ కర్మణి పుణ్యాహం భవంతో భవంతి.
ఓగం పుణ్యాహం యాం పృథివీం వయసోంధంత శుక్రాస్త పూషా విశ్వవేద స్వస్తి నస్తాక్షో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతి త్రీణి సవనాని
త్రైమే లోకాః.
అధ్యామేవ తత్తీరేషు లోకేషు. ఈ గజేంద్రుడు స్వామిని ఎలుగెత్తి పిలవడంతో స్వామి అమ్మవారు
బ్రహ్మ కడిగిన పాదము.
మనం మన వివాహాల్లో అయితే పదకొండు రోజులు ముందుగా ఈ శుభముహూర్తాలు ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి అమ్మాయి బ్యూటీ పార్లర్ నుంచి నేరుగా రెడీ అయ్యి అక్కడికి వస్తుంటుంది. అబ్బాయి మేళ తాళాలు.
గోవింద ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా విశోకం విశామసే అధోద ఇంద్ర కేవలేర్విశోబలి కృతస్కరతు అధారజచ్చరపతిజ్ఞేత శివాపతిభ్యः సుమనా సువర్చాః దివసోర్దేవకామాస్యోన శంకో భవద్విపదే సత్యదుష్పదే. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. సార్వభౌమ సుప్రతీకాఖ్య శుద్ధ సుండా దండోత్తం విదే అమరావతి తేజావతి సంయమని రక్షోపతి సింధుపతి గంధవత్యలగావతి యశోపతి ఇత్యష్టదేవపురీ విరాజితే ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశానాఖ్య అష్టలోకపాలక పరిపాలితే లోకా లోకాచలవలయితే. అందరూ నమస్కారం చేసుకోండమ్మా, చెప్పండి.
గోవిందా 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 గోవిందా.
గోవిందా గోవిందా.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడివెట్టిన నిధానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు, కొంత.